hathras ఘటన దేశ ప్రజలందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆధ్యాత్మిక కార్యక్రమానికి వెళ్లి అనేక మంది తమ ప్రాణాలను కోల్పోయారు. ఈ ఘటనపై సీరియస్ అయిన యూపీ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తుకు ఆదేశించగా తాజాగా ప్రభుత్వానికి తన నివేదికను సమర్పించింది సిట్. hathras లో తొక్కిసలాటకు కార్యక్రమ నిర్వాహకులే కారణమా? hathras ఘటనలో కుట్రకోణం కూడా ఉందా? ఇంతకు సిట్ సమగ్ర దర్యాప్తులో ఏం తేలింది?
ఉత్తరప్రదేశ్లోని hathras లో జరిగిన తొక్కిసలాట ఘటన దేశ ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ తొక్కిసలాటలో నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. భోలేబాబా సత్సంగ్ పేరుతో నిర్వహించిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో తొక్కిసలాట జరగడంపై యూపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించింది. hathras తొక్కిసలాటకు కారణం ఎవరనేది తేల్చేందుకు ముగ్గురు సభ్యులతో కూడిన సిట్ను ఏర్పాటు చేసింది యోగి ప్రభుత్వం. దీంతో ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపిన సిట్ తాజాగా తన నివేదికను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సమర్పించింది. hathras తొక్కిసలాట ఘటనకు నిర్వాహకులే బాధ్యులని తేల్చింది. ఈ ఘటన వెనుక కుట్రకోణం దాగిలేదని చెప్పలేమని పేర్కొంది సిట్. hathras తొక్కిసలాటకు సత్సంగ్ కార్యక్రమ నిర్వాహకులే బాధ్యులని తేల్చిన సిట్ తన నివేదికలో స్థానిక అధికార యంత్రాంగం వైఫల్యాలను వెల్లడించింది. ప్రత్యక్ష సాక్షులు, ఇతర సాక్షుల ఆధారంగా hathras తొక్కిసలాటకు సత్సంగ్ నిర్వాహకులే బాధ్యులని సిట్ పేర్కొంది. ఆర్గనైజర్లు సత్సంగ్ నిర్వహణకు తగిన ఏర్పాట్లు చేయలేదని తెలిపింది. సిట్ తన మూడు వందల పేజీల నివేదికలో నూట ఇరవై ఐదు మంది వాంగ్మూలాలను నమోదు చేసింది. సత్సంగానికి అనుమతి ఇచ్చిన Hathras D M Ashish Kumar, S P Nipun Agarwal, S D M C O Sikandarao July రెండున సత్సంగ్ డ్యూటీలో మోహరించిన పోలీసుల వాంగ్మూలాలు ఇందులో ఉన్నాయి. ఈ నివేదికలో సత్సంగ్ నిర్వహించిన కమిటీ వైఫల్యం గురించి ప్రస్తావించిన సిట్ భోలే బాబా పేరు ప్రస్తావనకు తీసుకురాలేదు. ఈ ఘటనకు సత్సంగ్ నిర్వాహకులను ప్రధాన బాధ్యులుగా సిట్ తన నివేదికలో పేర్కొంది. సత్సంగ్ కార్యక్రమం కోసం ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్న సమయంలో పోలీసులు వాస్తవాలను దాచిపెట్టారని సిట్ తన నివేదికలో పేర్కొంది. ఈ కార్యక్రమానికి ఎలాంటి పోలీస్ వెరిఫికేషన్ లేకుండానే వాలంటీర్లను నియమించుకున్నారని, భద్రతపరమైన ఏర్పాట్లు కూడా లేవని సిట్ తెలిపింది. ఇక ఎస్డీఎం సికిందర్ రావు వేదికను పరిశీలించకుండానే సత్సంగ్కు అనుమతి ఇచ్చారని సిట్ వెల్లడించింది. దీంతో పాటు సత్సంగ్ నిర్వాహకులు ఎక్కువ మంది భక్తులను ఆహ్వానించారని, కానీ అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేయలేదని తెలిపింది. అంతేకాదు, ఆశ్రమం ఆర్గనైజింగ్ కమిటీ పోలీసులతో దురుసుగా ప్రవర్తించిందని, కార్యక్రమ వేదికను తనిఖీ చేయకుండా స్థానిక పోలీసులనే అడ్డుకునే ప్రయత్నం చేసిందంటూ సిట్ తన నివేదికలో వెల్లడించింది.
hathras ఘటనపై సిట్ తన నివేదికలో స్థానిక పోలీసులు, అధికార యంత్రాంగం సత్సంగ్ నిర్వహణను సీరియస్గా తీసుకోలేదని పేర్కొంది. అంతేకాదు, వారు తమ సీనియర్ అధికారులకు సరైన సమాచారం అందించడంలో విఫలమయ్యారని పేర్కొంది. hathras తొక్కిసలాట ఘటనపై సమగ్ర దర్యాప్తు అవసరమని, సత్సంగ్ నిర్వాహకులు, పోలీసులు, స్థానిక అధికారుల వైఫల్యాల వల్ల తొక్కిసలాట జరిగిందని పేర్కొంది సిట్. స్థానిక S D M, circle officer, tahsildar, inspector, out post ఇన్ఛార్జీలు విధుల నిర్వహణలో నిర్లక్ష్యం వహించారని సిట్ ప్రభుత్వానికి నివేదించింది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. సిట్ నివేదిక తర్వాత యోగి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ కేసులో స్థానిక ఎస్డీఎం, సీఓ, తహసీల్దార్తో సహా ఆరుగురు అధికారులను సస్పెండ్ చేసింది. భోలేబాబా ఎలాంటి భద్రతా ఏర్పాట్లు లేకుండానే జనసమూహాన్ని సత్సంగ్లో కలిశారని, ఆ కార్యక్రమానికి భారీగా జనం వచ్చినా ఎటువంటి బ్యారికేడ్లు ఏర్పాటు చేయకుండా నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని సిట్ పేర్కొంది. ఇక తొక్కిసలాట సమయంలో సత్సంగ్ నిర్వాహక కమిటీ సభ్యులు అక్కడి నుంచి పారిపోయారని సిట్ తన నివేదికలో పేర్కొంది. hathras లో తొక్కిసలాట జరిగిన వెంటనే అడిషనల్ డీజీపీ అనుపమ్ కులశ్రేష్ఠ నేతృత్వంలో సిట్ దర్యాప్తునకు ఆదేశించారు యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. జూలై రెండు, మూడు, ఐదు తేదీల్లో సిట్ బృందం ఘటనా స్థలాన్ని పరిశీలించింది. ఈ దర్యాప్తులో పోలీసులు, అధికారులు, ప్రత్యక్ష సాక్షులు సహా నూట ఇరవై ఐదు మంది వాంగ్మూలాలను తీసుకుంది సిట్. అంతేకాకుండా ఘటనకు సంబంధించి ప్రచురించిన వార్తల కాపీలు, ఆన్సైట్ వీడియోగ్రఫీ, ఫోటోలు, వీడియో క్లిప్పింగ్లను పరిశీలించింది. సమగ్ర దర్యాప్తు అనంతరం సిట్ తన నివేదికను యూపీ ప్రభుత్వానికి అందించడంతో ప్రభుత్వం చర్యలకు సిద్ధమైంది.
భోలేబాబా సత్సంగ్ కార్యక్రమంలో తొక్కిసలాటకు నిర్వాహకుల వైఫల్యమే కారణమని సిట్ తన నివేదికలో పేర్కొంది. అంతేకాదు, ఈ ఘటనలో కుట్ర కోణం కూడా లేకపోలేదని, అయితే కనీస భద్రతా ఏర్పాట్లు లేకుండా భారీగా జన సమీకరణ చేసిన నిర్వాహకులే తొక్కిసలాటకు ప్రధాన బాధ్యులు అని సిట్ తన నివేదికలో పేర్కొంది.